మత్ ఎలా ఆచరించాలి ఈ రోజు చేసే పూజలకు స్వామి ఎటువంటి ఫలితాలు ఇస్తారో ఈ వీడియోలో చూద్దాం మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దుశ్చాదేవి జగన్మాత మహావీరేణీమత మాఘమాసంలో పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి రోజున హన్మద్వ్రతాన్ని ఆచరించాలని పరాశర సంహిత చెప్తుంది ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసం పెంచి అపజయాలను తొలగించి విజయాల్ని చేకూర్చే శక్తి భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం భక్త సులుబడైన హనుమంతుడి అనుగ్రహం పొందటానికి దివ్యమైన మార్గం హనుమద్వ్రతం భక్తజన రక్షకుడు భక్త సులభుడైన హనుమంతుడి అనుగ్రహం పొందటానికి భక్తులంతా పరితపిస్తూ ఉంటారు ఇలా స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే అందరికీ దివ్యమైన మార్గం మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు జరిపే హనుమద్వ్రతం వ్రతంలో పంపా కలశ స్థాపనే ముఖ్యమైన విధి హనుమంతుడు పంపా తీరంలో విహరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ వ్రతాన్ని పంపా తీరంలోనే చేసుకోవాలి అది అందరికీ అసాధ్యం కాబట్టి పంపా తీరానికి బదులు పంపా కలశం ఏర్పాటు చేసుకుని పక్కనే హనుమద్వ్రతాన్ని ఆచరించాలి వాస్తవానికి కేవలం పంపానది తీరం నందు కూర్చుని మాత్రమే హనుమద్వ్రతాన్ని ఆచరించాలి వేరే చోట ఎక్కడ హనుమద్వ్రతాన్ని చేయకూడదు శాస్త్రం దీనికి ఒక మినహాయింపు ఇచ్చింది నది తీరానికి వెళ్ళలేని వారు ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని నీరు పోసి దానికి దారాలు కడతారు కలసం మీద కొబ్బరి బోండం పెట్టి అందులో పంపా జలం యొక్క ఆవాహన మంత్రం చెప్తారు అప్పుడు పంపా నది ఒడ్డున కూర్చున్నట్లే లెక్క వ్రతం చేయటం ఎంతో వ్రతం యొక్క ప్రసాదం స్వీకరించటం కూడా అంతే ప్రసాద వితరణ చేయకుండా ఉండకూడదు ఈ విధంగా వరుసగా పదమూడు సంవత్సరాలు పాటు మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమద్ వ్రతాన్ని ఆచరించిన వారికి హనుమంతుడి సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది దానికి సంబంధించిన ఒక కథ పరాసర సంహితలో కనపడుతుంది పూర్వం చంద్రవంశంలో సోమదత్తుడనే ఒక రాజు జన్మించాడు అతనికి రాజభష్టత్వం వస్తుంది ఆ కాలంలో అప్పటికప్పుడు విజయం కావాలంటే ఏ వ్రతం చెయ్యాలి అని పండితుల్ని అడిగారు ఇప్పుడు వారు మార్గశిరశుద్ధ శుద్ధ త్రయోదశి నాడు పంపా నది తీరంలో వ్రతాన్ని ఆచరిస్తే తక్షణమే విజయం కలుగుతుందని సూచించారు నాడు మార్గశిరశుద్ధ శుద్ధ త్రయోదశి రాజు ఉత్తరక్షణమే పంపా తీరానికి వెళ్ళి పరమ భక్తితో హనుమద్వ్రతాన్ని ఆచరించాడు హనుమద్ హనుమంతుడి అనుగ్రహం కలిగి అపారమైన సైన్యం అక్కడికక్కడే దొరికింది అరణ్యంలో ఉన్న వీరంతా తోడు వచ్చింది తన రాజ్యాన్ని తాను పొందాడు ఇలా ఈ వ్రతం ఆచరించటంతో సాయంత్రానికే ముద్రాభిషిక్తుడయ్యాడు ఆ నాటి నుండి చంద్రవంశం ప్రభువైన సోమదత్తుడు చేసిన ఫలాన్ని పొందిన మహోన్నతమైన వ్రతం కనుక ఆనాటి నుండి నేటి వరకు మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి నాడు హనుమద్వ్రతాన్ని ఆచరిస్తున్నారు నిజంగా స్వామికి ప్రీతికరమైన అప్పాలు తమలపాకు సింధూరంతో ఆంజనేయుడికి పూజ చేయటం వల్ల స్వామి కృప కలికి ఆరోగ్యం విజయం మృత్యుభయం నుండి విముక్తి కలుగుతాయి సారి కదా మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు ఆచరించే హనుమద్వత యొక్క విశేషాల గురించి హోప్ యు ఆల్ లైక్ దిస్ వీడియో మరి ఎన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు టెంపుల్ డైరీస్